చూడండి స్వామి, ఇక్కడ మీరు చూసినప్పుడు ఇంటి ప్రధాన ద్వారం అండి. ప్రధాన ద్వారానికి ఎదురుగా ఇది వచ్చేసింది. ఇది తులసి చెట్టు అంటాం కదా. ఈ తులసి చెట్టు సహజంగా అందరు ఎలా పెడతారంటే కింద పెట్టి చిన్నగా ఇంత హైట్లో కాకుండా కింద పెట్టేస్తారనమాట. కానీ ఇక్కడ ఏమైపోయింది అంటే వీరు ఈ ఇంటికి ఎదురుగా, నా వీడియోలో కూడా చెప్తూ ఉంటాను, ఇంటికి ఎదురుగా తులసి చెట్టు పెట్టకూడదని. ఇంటికి ఎదురుగా తులసి చెట్టు పెట్టకూడదంటే మీనింగ్ ఏంది అంటే బరువు ఎక్కువగా వేయొద్దని ఒకటి, రెండోది ఉన్న నెగిటివ్ ఎనర్జీ, ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ దానికి అటాక్ అవుతుంది. సో ఇప్పుడు వీళ్ళు చేసింది ఏంటి అంటే ఎక్కువ బరువు వేశారండి. ఇంత వెయిట్ బరువు అయిపోయింది. అంటే తులసి చెట్టు ఇంత బరువుగా వేయకూడదు. ఎక్కడేశారు వారు? మరి ఈశాన్య మూల. ఇగో ఇది ఈశాన్య మూల. ఇంటికి ఇంటికి ఈశాన్య మూలకు దగ్గరలో ఇంత బరువు వేయడం అనేది నెగిటివ్ ఎనర్జీ. అంటే బరువు విపరీతంగా పడి పడిపోయి తల మీద బరువు అయిపోయి ఈశాన్య దోషం ఏర్పడుతుంది. అందరు ఏమనుకుంటారు అంటే సార్ ఇట్లా ఎత్తు ఉండాలి కదా, ఎత్తుకుండి పూజ చేయాలి కదా అంటే ఇంత హైట్ ఉండడానికి వీల్లేదు, కాస్త ఇంత హైట్ పెట్టుకోవచ్చు. అది కూడా ప్రధాన ద్వారానికి ఎదురుగా పెట్టడానికి వీలు లేదు. సో ప్రధాన ద్వారం నుంచి తూర్పు ఆగ్నేయం వైపు కానీ, సో ఉత్తర వాయువ్యం వైపు కానీ తీసుకెళ్ళి పెట్టాలి. ఒకవేళ పెడితే వెయిట్ తక్కువ ఉన్న ఇగో ఇలాంటి కుండీలో చిన్న వెయిట్ కుండీలో పెట్టాలి స్వామి. ఇదంతా పెట్టడానికి వీలు లేదు, ఇదంతా తీసేయాల్సిందే. అప్పుడు మాత్రమే మంచి రిజల్ట్స్ వస్తాయి. చూడండి, ఇది ఈశాన్య మూల. ఈశాన్య మూలకు పెట్టడం వల్ల ఇంత బరువు పెరిగిపోయింది. ఇది యజమాని మీద బరువు అవుతుందండి. తర్వాత ఇంటికి పెద్ద అబ్బాయి మీద కూడా బరువు అవుతుంది. సో తన ఆలోచనలు, తన ప్రోగ్రెస్లు అంతా వెనుకకు లాగే అవకాశం ఉంటుంది. దీని మూలంగా ఇంటి కాంపౌండ్లో నైరుతిలో బలం తగ్గుతుంది, నైరుతి డ్యామేజ్ అవుతుంది. అంటే ఇంత బరువు ఇక్కడ వన్ కేజీ ఉంటే అక్కడ టెన్ కేజీ ఉండాలి. సో అలా ఛాన్సెస్ ఉండవండి. నైరుతిలో మనం సెట్ బ్యాక్ ఉన్న ఏరియాలో అంత పెట్టాం కాబట్టి ఛాన్సెస్ ఉండవు. సో ఇక్కడ మాత్రమే పెడతారు. కానీ ఇంత వెయిట్ పెట్టకుండా ఎంత వెయిట్ తగ్గించుకుంటే అంత బరువు తగ్గుతుంది, తల మీది నుంచి బరువు పోయినట్టు అవుతుంది, ఇమ్మీడియట్గా రిలీఫ్ అనేది దొరుకుతుంది. ఈ రూమ్లో ఇది పూజ గది అండి. జనరల్గా పూజ గది అనేది ఇది తూర్పు దిక్కు పూజ గది ఉంది. సో చాలా బాగా చేసుకున్నారు. కాకపోతే ఇక్కడ జరిగింది ఏంటి అంటే కింది నుంచి ఇంత హైట్ వరకు పెట్టుకున్నారు. ఇంత హైట్ తూర్పు దిక్కు ఉన్న పూజ గది ఇంత హైట్ ఉండడానికి వీల్లేదు, ఇంత వెయిట్ వేయడానికి కూడా వీల్లేదు. అయితే ఎలా ఉండాలి అని అంటే ఇక్కడ వరకు మాత్రమే, అంటే కింది నుంచి ఒక ఫీట్ హైట్ లేపుకొని ఒక ఫీట్ మీద మాత్రమే పెట్టుకోవాలి. ఇంత పెరిగి పెంచేస్తే తూర్పు దిక్కు విపరీతంగా బరువు పెరుగుతుంది. అంటే పూజ గదిలో బరువు పెరిగిపోయింది. నా వీడియోలలో ఏం చెప్తూ ఉంటాను అంటే వుడ్డుతో చేసుకోమన్నాను. వీళ్ళు వుడ్డుతో చేసి లోపల కూడా మళ్ళీ బ్రిక్స్ ఉన్నాయండి. అంటే ఇది చాలా వెయిట్ అయిపోయింది, తూర్పు చాలా బరువుగా మారిపోయింది, తూర్పు దిక్కు వెయిట్ పడిపోయింది. మరి దీన్ని బ్యాలెన్స్ చేయడానికి వెస్ట్ దిక్కు ఏమన్నా బరువు ఉంటుందా అంటే ఉండే అవకాశం కూడా ఉండదు స్వామి. అయితే ఇప్పుడు ఇలాంటి దాంట్లో మార్పు ఎలా చేసుకోవాలి అంటే కింద వన్ ఫీట్ హైట్ పెట్టుకొని దాని మీద మాత్రం ఇక్కడ వరకే, తప్పితే ఇక్కడ వరకే మనము కూర్చుండి పూజ చేసుకోవాలండి. ఈ తూర్పు దిక్కున్న వాటిలో కూర్చుండి పూజ చేసుకోవాలి. వెస్ట్ దిక్కు కనుక పూజ గదిని నిర్మాణము చేసినప్పుడు నిలబడి పూజ చేసుకోవాలి. సో ఇక్కడ ఎట్లా నిలబడి పూజ చేస్తున్నామో అక్కడ నిలబడి పూజ చేసుకోవాలి. ఇక్కడ కూర్చొని పూజ చేసుకోవాలి. ఎందుకు కూర్చొని పూజ చేసుకోవాలి అని అంటే ఇది తూర్పు కాబట్టి బరువు పెరగకుండా ఉండాలి అంటే కింద కూర్చొని పూజ చేసుకోవాలి. బరువు పెరగకుండా ఉండాలి అంటే ఇప్పుడు ఇక్కడ నిలబడ్డా మనకు బరువు పెరిగిపోయింది. ఇప్పుడు దీంతో ఇక్కడ బరువు పెరిగిపోయింది, నీళ్ళు నిలబడేసరికి బరువు పెరిగిపోయింది స్వామి. పూజ గది నిర్మాణం బాగుంది, తూర్పుకే వచ్చింది, కానీ చేసిన చిన్న చిన్న దాంతో బరువు పెరిగిపోయి ఇంబ్యాలెన్స్ అవుతుంది. అదే కింద కూర్చొని పూజ చేసుకున్నప్పుడు తూర్పు దిక్కు కింద కూర్చొని పూజ చేసుకోవాలి, పడమర దిక్కు నిలబడి పూజ చేసుకోవాలి. చాలా ఇళ్లలో ఇది తెలియదు అనమాట చాలా మందికి. తూర్పు దిక్కు కింద కూర్చోవాలి, పడమర నిలబడి పూజ చేసుకోవాలి. ఇక్కడ మాత్రం ఇంత హైట్ కాకుండా ఇంతవరకు మాత్రం ఒక ఫీట్ మీద నుంచి ఇంత వరకు మాత్రమే హైట్ పెట్టుకొని పూజ చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి స్వామి. ఇది వీరి ఇంటి యొక్క హాల్ అండి. ఇది ఇంటి హాలు. వీరికి ఈ తూర్పు ఈశాన్యం డోర్ చాలా బాగుంది. ఆ తర్వాత ఉత్తర ఈశాన్యం డోర్ కూడా చాలా బాగా ఇచ్చారు. సో దీంట్లో వీరు ఏం చేశారంటే ప్రతి ఇంట్లో కూడా నాకు ఇది కనబడుతూ ఉంటుందండి. ప్రతి ఇంట్లో కూడా ఏం కనబడుతూ ఉంటుందంటే ఈ ఉత్తరము గోడకు టచ్ చేసి దివాన్ వేస్తారండి. ప్రతి ఇంట్లో కూడా ఇది కనబడుతుంది. ఎప్పుడైతే ఉత్తరం గోడకు టచ్ చేసి ఎప్పుడైతే దివాన్ వేస్తారో ఈ ఉత్తరం అంతా ఎనర్జీ అంతా మైనస్ అయిపోతుంది. ఇది తను ఎక్కువగా హెల్త్ ప్రాబ్లమ్స్తో సఫర్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ లైన్లో ఎవరు కూడా ఎలాంటి వెయిట్ వేయకూడదు. ఎంత అంటే ఆ డోర్ ఉంది కదా స్వామి, ఆ డోరుకు సమానంగా ఇక్కడ వరకు అటువైపు వెయిట్ అసలే వేయకూడదు. ఇదంతా ఉత్తరం కిందికి వస్తుంది, ఉత్తరంలో బరువు వేయకూడదు. ఎందుకు వేయకూడదు అంటే అది నార్త్ పోల్ ఉంటుందండి. నార్త్ పోల్ అంటే ఉత్తర ధ్రువం అంటేనే హెవీ వెయిట్, దానికి ఆకర్షణ చాలా ఎక్కువగా ఉంటుంది, దాంతో వెయిట్ ఎక్కువ పడుతుంది. ఇప్పుడు వీరు ఏం చేశారు, ఉత్తరం గోడకు టచ్ చేసి దివాన్ వేశారు. దీనివల్ల హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా వస్తూ ఉంటాయండి. ఆ బరువు ఉంటే అది మనిషికి ఏం చేస్తుందంటే పనిని, ప్రమోషన్ను తగ్గించే ఛాన్సెస్ ఉంటాయి. సో అక్కడ లేకుండా మార్చేసుకోండి. ఆ తర్వాత వచ్చేసి దీన్ని ఇలా చూసినప్పుడు ఈ హాల్ చూడండి చాలా పెద్దగా ఉందండి. అంటే మాస్టర్ బెడ్రూమ్ కన్నా చాలా పెద్దగా ఉంది. నా వీడియోలో చెప్తూ ఉంటాను. సో మాస్టర్ బెడ్రూమ్ కన్నా హాల్ పెద్దగా ఉండకూడదని చెప్తూ ఉంటాను. ఈ హాల్ చాలా పెద్దగా ఉంది. సో నేను ఒక వీడియో కూడా చేశాను, మాస్టర్ బెడ్రూమ్ కన్నా హాల్ పెద్దకూడదు అంటే చాలామందికి అర్థం కాలేదు, ఎలా చెప్తున్నారు. మీరు పూర్వకాలం చూడండి. సో మనకు హాల్లో ఇక్కడ బీమ్ ఉంటుంది, ఇప్పుడు దీంట్లో కూడా బీమ్ ఉంటుంది స్వామి. ఈ బీమ్ కింద ఆర్చ్ డిజైన్ చేసేవారు ఒక టెన్ ఇయర్స్ క్రితం, ఫిఫ్టీన్ ఇయర్స్ క్రితం మనకు కనబడుతూ ఉంటాయి, విలేజ్లలో కూడా కనబడుతూ ఉంటాయి. ఇక్కడ బీమ్ ఉంటుంది, బీమ్ కింద ఆర్చ్ డిజైన్ చేసేవాళ్ళు. కానీ కాలక్రమేణా ఇది పిఓపి చేశారు కదా, సో సీల్ సీలింగ్ చేసేసరికి ఆ బీమ్ లోపలికి వెళ్ళిపోయాయి. ఇప్పుడు నేను ఆర్చ్ డిజైన్ చేయమన్నా కూడా ఆ సీల్ లోపలికి వెళ్ళిపోతాయి కాబట్టి చేయడానికి అవకాశం లేదు. ఈ విషయం చాలామందికి తెలియక కామెంట్ చేస్తూ ఉంటారు, ఏంటంటే హాల్ పెద్దగా ఉండాలి కదా కామెంట్ చేస్తూ ఉంటారండి. మాస్టర్ బెడ్రూమ్ కన్నా హాల్ పెద్దగా ఉండడానికి వీలు లేదు కాక వీలు లేదు. ఎందుకంటే నిరృతికి అనే రాక్షసుడికి మనం గౌరవించాలి, ఆయనకు పెద్ద పీట వేయాలి. అది వాస్తు శాస్త్రం ప్రకారం అన్ని రూమ్లోకి వెళ్ళా మాస్టర్ బెడ్రూమ్ పెద్దగా ఉండాలి. ఓకే సార్, మరి ఈ హాల్ పెద్దగా ఉంది కదా, మరి దీన్ని ఎలా తగ్గిస్తాం? ఇప్పుడు నేను ఇలా వాల్ పెట్టుకోమన్నా అనుకోండి, దీన్ని హాల్ లాగా కాదు కదా. సో అప్పుడు ఏం చేయండి అంటే ఇది ఇక్కడ బీమ్ ఉంది కదా, దీని కింద ఇక్కడ సో మీరు ఇంటర్నల్గా పార్టీషన్ అంటే ఇంటర్నల్ పార్టీషన్ వాల్స్ అని వస్తున్నాయండి, ఇంటీరియర్ షాప్లో మీకు దొరుకుతూ ఉంటాయి. సో ఇక్కడి నుంచి ఇక్కడ వరకు, ఇక్కడ ఇప్పుడు దీ ఇది ఉంది కదా, దీంతో సమానంగా ఇక్కడ వరకైనా ఇప్పుడు ఇది ఉంది, దాంతో సమానంగా ఇక్కడ మీరు ఇంటర్నల్గా పార్టీషన్ వేసారనుకోండి, అది ఫైవ్ ఫీట్ సిక్స్ ఫీట్ అయినా పర్వాలేదు. లేదా ఎట్ the same time వీలైతే అటు నుంచి కూడా అక్కడ ఆ డోర్ ఉంది కదా స్వామి, ఆ డోర్ ఎంత ఉందో ఆ డోర్ ఎంత ఉంది, అక్కడ టూ ఫీట్ వాల్ ఉంది కదా, అక్కడి నుంచి ఈ డోర్ అంత వరకు కూడా టూ ఫీట్ వాల్ వరకు మీరు ఇంటర్నల్ పార్టీషన్గా చేసుకున్నారనుకోండి, అప్పుడు ఇవి రెండు రూములుగా డివైడ్ అయిపోతాయి. ఆ రూమ్ డివైడ్ అయిపోతుంది, ఈ రూమ్ డివైడ్ అయిపోతుంది. అప్పుడు ఏమవుతుంది సార్, ఈ హాలు ఇది చిన్న రూమ్ అయిపోతుంది, తర్వాత వచ్చినటువంటి ఇది చిన్న రూమ్ అయిపోతుంది, రెండు డివైడ్గా మారే అవకాశం ఉంది. అంటే హాల్లో పార్టీషన్ ఈ విధంగా, కానీ హాల్ పెద్దగానే ఉండాలి. కానీ దాన్ని ఇప్పుడు పైన ఆర్చ్ డిజైన్ అని చెప్తామండి కామన్గా. ఇప్పుడు ఎవరైనా ఆర్చ్ డిజైన్ చేసుకునే అవకాశం ఉంటే ఆర్చ్ డిజైన్ చేసుకోవాల్సిందే. కానీ ఇలాంటి ఇంటికి అవకాశం లేదు, ఆల్రెడీ సీలింగ్ అయిపోయింది కాబట్టి పార్టీషన్ చేసుకోవాలని చెప్తున్నాను. ఈ పార్టీషన్ కింద కూడా వీల్స్ ఉంటాయండి. ఇప్పుడు ఒకవేళ దీనిలో ఫంక్షన్ కానీ ఎలాంటిది ఏమైనా బర్త్డే కానీ అలాంటిది ఏమైనా చేసి వ్రతం లాంటివి చేసుకుంటే హాల్ పెద్దగా ఉండాలి కాబట్టి ఈ పెట్టిన ఇంటిషన్ మనకు ఇంటర్నల్గా తీసుకున్నటువంటి ఇంటర్నల్ పార్టీషన్ వాల్స్ కింద మీకు వీల్స్ ఉంటాయండి. వాటిని ఇలా పక్కకి నెట్టగానే అది లోపలికి వెళ్ళిపోతుంది, హాల్ లాగా వాడుకోవచ్చు. అది ఎప్పుడో ఒకసారి సంవత్సరానికి ఒకసారి జరుగుతూ ఉంటుంది కదా. సో అప్పుడు అప్పుడు ఏం చేయండి అంటే ఇవన్నీ లోపల నెట్టేసి వాడుకోండి, ఆ తర్వాత తీసి పెట్టుకోండి. ఈ హాల్ చాలా చాలా ముఖ్యమైనది. చాలామందికి అర్థం కాకుండా ఏం చేస్తున్నారు అంటే హాల్ పెద్దగా ఉండాలని చెప్పేసి దాన్ని పార్టీషన్ ఫాలోఅప్ చేయట్లేదండి. అది కూడా అతిపెద్ద దోషమే, అది నైరుతి దోషాన్ని క్రియేట్ చేస్తుంది. అంటే పైనుంచి వస్తున్న కొలది పెద్దగా, కిందికి వస్తున్న కొలది చిన్నగా ఉండాలి. తూర్పు దిక్కు చిన్నగా ఉండాలి, దక్షిణం నుంచి వస్తున్నది కొలదిగా ఉత్తరం దిక్కు చిన్నగా ఉండాలి. ఇక్కడ చూడండి అన్ని రూమ్ల కన్నా ఇది పెద్దగా అయిపోయింది. దీన్ని ఇంటర్నల్ పార్టీషన్ చేసుకోవడం వల్ల ఈ రూమ్ కూడా సక్సెస్ అవుతుంది స్వామి. ఈ బీమ్ కింద ఉన్న వాళ్ళు తీసేయమని చెప్తున్నాను. అంటే వీళ్ళకి బీమ్ కింద తీసేయడానికి అవకాశం ఉంది. చాలా ఇళ్లలో ఈ అవకాశం ఉండదండి. మేస్త్రీలు ఏం చేస్తారంటే ఎల్ షేప్ బీమ్ వేయరనమాట. వీళ్ళ లక్కీగా ఎల్ షేప్ బీమ్ ఉంది. ఆ ఎల్ షేప్ బీమ్ ఉంది కాబట్టి వాళ్ళకి ఆ పైనది ఉండి కింది నుంచి తీసేయమన్నాను, అదొకటి. అప్పుడు అక్కడ ఈశాన్య మూలకి వేసిన పిల్లర్ తీయాల్సిన వేయవలసిన అవసరం లేదండి. ఆ తర్వాత వీళ్ళు ఏం చేశారు, ఇక్కడ మెట్ల కింద ఈ బాత్రూమ్ ఇచ్చారండి. మెట్ల కింద బాత్రూమ్ ఇచ్చారు. అంటే వాస్తవానికి మెట్ల కింద గ్రౌండ్ నుంచి ఎలివేషన్ వస్తేనే ఆగ్నేయం పెరిగినట్టు. దానికి తోడు ఈ బాత్రూమ్ ఇచ్చారు చూడండి, ఈ టాయిలెట్ కానీ బాత్రూమ్ కానీ ఈ స్టోర్ రూమ్ కానీ ఇవన్నీ చేశారు. దీనివల్ల ఆగ్నేయం పరిపూర్ణంగా పెరిగిపోతుంది. సో దీనివల్ల ఏమవుతుందంటే హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయండి. ఇది అనారోగ్య సమస్యలను క్రియేట్ చేస్తుంది, హాస్పిటలైజ్డ్ సంఘటనలు క్రియేట్ చేస్తుంది, ఇది అటాక్ అవుతుంది, హెల్త్ మీద ప్రభావం ఎక్కువగా చూపుతుంది. అందుకని ఇది కంప్లీట్గా మొత్తం తీసేయాలండి. తీసేసి ఎలా ఉండాలి అంటే కింద స్టోర్ రూమ్ కూడా వాడుకోవడానికి వీల్లేదు. ఒకసారి చూపేయండి, చూడండి వీళ్ళు స్టోర్ రూమ్ లాగా వాడుకున్నారు, ఇది జాలి వేసి స్టోర్ రూమ్ వాడుకున్నారు. ఇలా కూడా వేయకూడదు. అంటే ఇది ఆగ్నేయం కాబట్టి ఫైర్ జనరేట్ కావాలంటే గాలి రావాలండి. దీని కింద నుంచి వెళ్తే బయట దిక్కు నేను ఈజీగా వెళ్ళిపోయేటట్టు ఉండాలి. అప్పుడు వీళ్ళ లక్ ఏంటంటే ఎల్ షేప్ బీమ్ ఉంది కాబట్టి ఆవాలు తీసేయమన్నాను. దీనికి ఉంది ఇదంతా తీసేయడం వల్ల హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండవండి. తూర్పు ఆగ్నేయం పెరిగితే హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఇటు కూడా చూడండి మీరు, ఇటువైపు వచ్చినప్పుడు ఒక పాయింట్ గమనించాలండి మీరంతా కూడా. చాలామంది ఏం చేస్తారు అంటే, ఇది వీరికి ఉత్తర ఈశాన్యం గేట్ అండి. ఇది ఉత్తర ఈశాన్యం గేట్. ఇది చాలా ముఖ్యమైన పాయింట్ చెప్పాలి ఇక్కడ. అందరి ఉత్తర ఈశాన్యం కానీ ఉత్తరానికి కానీ తూర్పు కానీ గేట్ పెడుతున్నప్పుడు లైట్ వెయిట్ గేట్లు ఉండాలి. ఐరన్తో చేసి ఫిఫ్టీ కేజీ హండ్రెడ్ కేజీ వరకు ఉన్న గేట్లు ఉండడానికి వీల్లేదు. లైట్ వెయిట్ ఉండాలి. వీలైతే ఎస్ఎస్ స్టీల్తో చేశారనుకోండి చాలా లైట్. అంటే ఉత్తరానికి అలాంటిదే వాడాలి, తూర్పు కూడా అలాంటిదే వాడాలి. సరే, దక్షిణానికి పడమరకు హెవీ వెయిట్ వేసామంటే ఒక అర్థం ఉంది, అది బరువు తీసుకుంటుంది. కానీ ఇక్కడ గేట్ పెట్టామంటే ఇది ఓపెన్ చేయాలని. కానీ మీరు ఓపెన్ చేసే ప్లేస్లో చాలా బరువు ఉన్న గేట్ పెట్టారనుకోండి, ఏమవుతుంది, ఉత్తర ఈశాన్యం డ్యామేజ్ అవుతుంది. ఒకవేళ తూర్పు దిక్కు పెట్టారనుకోండి, తూర్పు ఈశాన్యం డ్యామేజ్ అవుతుంది. వీళ్ళు వీళ్ళు నా వీడియోలు చూసి ఇక్కడ పిల్లర్ వేయాలనే ఉద్దేశంతో వేసి పెట్టుకున్నారండి. నేను వచ్చేసరికి పిల్లర్ వేసి ఉంది. ఇప్పుడేం చెప్తున్నానంటే ఆ పిల్లర్ తీసేయమని చెప్పేస్తున్నాను స్వామి. సో దీనివల్ల ఏమవుతుంది, ఆగ్నేయంది చెప్పేశాను, అది ఆ ఎలివేషన్ వాల్ కింది నుంచి తీసేస్తే ఆగ్నేయం సెట్ అవుతుంది. సో ఇది ఉండాల్సిన అవసరం లేదు. అప్పుడు ఆగ్నేయ దోషం పోతుంది, దానివల్ల మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది స్వామి.